Audio Jungle.
ఓకేనా? పక్కన వెనక్కి రండి సార్.
సార్, కొద్దిగా జరగండి సార్.
అదే
ఎన్సిడి.
మనకి అన్ని గవర్నమెంట్ వస్తుంది సార్.
కంటి పరీక్షలు, మానసిక వ్యాధులకు సంబంధించి ఈ కౌంటర్లో చేస్తారు సార్. ఆఫ్టర్ మీకు ఎగ్జామినేషన్ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది సార్. మెడికల్ ఆపరేషన్స్ కూడా చేస్తారు.
పట్టుకుంటాం అందరం. ఓకే.
రైస్, దాల్, ఆయిల్ సార్. ఇదంతా ఒకటి ఇస్తాం సార్.
తిరుపతి నుంచి వచ్చే వాళ్ళందరికీ క్యాన్సర్ ప్రివెన్షన్ ఈ మధ్య ఇది ఇచ్చున్నాం సార్. క్యాన్సర్ ప్రివెన్షన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చాం సార్.
డిటెక్షన్స్ ఎక్కువ ఉన్నాయనా?
మనకి క్యాన్సర్ సర్వీస్ అండి. అంటే తర్వాత బ్రెస్ట్ సార్. స్క్రీనింగ్ మేము చేసేస్తున్నాం సార్. గైనిక్ వాళ్ళని, డెంటల్ వాళ్ళు ఓరల్ క్యాన్సర్ చేస్తున్నారు, సర్జరీ వాళ్ళు.
Swachh Nari Sashakt Parivar Abhiyan is going to be authorized, and I take this opportunity and let us welcome all our dignitaries.
మన గౌరవ శాసనసభ్యులు గారు, అదేవిధంగా కలెక్టర్ కూడా ఇంటి దగ్గర ఉన్న వారికి చెప్పి ప్రతి ఒక్కరు కూడా స్క్రీనింగ్ కి వెళ్ళాలని. స్క్రీనింగ్ అవన్నీ జరుగుతూనే ఉంటాయి, కానీ ఇప్పుడు ఒక ఇంటెన్సిఫైడ్ వేలో
అనేకమైన మార్పులు ఎంత చెప్పినా ఎన్ని రకాలుగా మనం ఎన్ని ఎన్ని యుద్ధాలు చేస్తున్నాం. ముగ్గురు వ్యాధులు ప్రతి ఇంట్లో కనీసం ఇద్దరు ముగ్గురికి అది ఎలాగైతే ఉంటుందో అలాగే క్యాన్సర్ అనేది కూడా ఊళ్ళో కూడా ఒక హాస్పిటల్ ఉంటుంది అని అంటే క్యాన్సర్ యొక్క పేషెంట్స్ ఎంతమంది.
చేస్తారు. స్క్రీన్ చేసిన తర్వాత ఎవరైతే వ్యాధి గౌరవ సభ్యులందరికీ కూడా అధికారులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనము ఆనందదాయకం. ఈ ఈ కార్యక్రమంలో నేను కోరేది పబ్లిక్ ని ఒకటే, ప్రతి ఒక్కరూ కూడా వారంతట వారు వచ్చి మన యొక్క అదే విధంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, పిహెచ్సిల్లో అన్నిట్లో కూడా వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు పరీక్ష చేయించుకుని ఒక ఎన్సిడికి సంబంధించి ఈ రోజు నుండి హానరబుల్ టెస్టుల ద్వారా నిర్ధారణ అయితే ఇక్కడ మనకి రెండు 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 అనే కానీ కీమోథెరపీ కానీ సర్జికల్ ఆంకాలజీ కానీ ఏదైనా ఉచితంగా చేసి ఒక బలమైన శక్తివంతమైన క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు ఆరోగ్యంగా ధైర్యం కోసం శపథం, టీకాలు, మానసిక శుభ్రత, అవసరమైనప్పుడు ప్రాణాలు.
ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి గారు ఇవాళ వారి జన్మదినం. Happy birthday to you honourable Prime Minister Narendra Modiji. వారి పుట్టినరోజుగా ఒక మంచి కార్యక్రమాన్ని, పథకాన్ని కూడా ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ఒక కొత్త స్కీమ్ని లాంచ్ చేశారు. మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఒకటే చెప్తుంటారు ఉన్నప్పుడు కూడా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. అంటే స్త్రీ గురించి ఆ విధంగా కవులు వర్ణించుంటే వారు చేస్తున్న సాహసాలు, కార్యక్రమాలు ఎటువంటి అనేది కూడా మనం ముందు ముందు చూస్తున్నాం. ఇప్పుడు కూడా, ఇప్పటి వరకు కూడా ఒక ఇంటికి ఒక స్త్రీ శక్తివంతురాలైతే పిల్లల్ని కూడా చదివించుకుంటూ భర్తను కూడా ఒక మంచి ఉద్యోగానికో ఒక పోషించుకునే మార్గానికి కూడా తీసుకెళ్ళి సమాజాన్నే, అక్కడున్న లోకల్గా ఉండే సమాజాన్ని కూడా, స్థానికంగా కూడా కాలనీలో వాటిలో ఉండేవాళ్ళు కూడా గట్టిగా కూడా వారిని అందరినీ కూడా కాపాడగలిగిన శక్తి ఉన్నది ఒక స్త్రీకి ఒక్కరికే ఉన్నది అప్పుడు. అది గౌరవ ప్రధానమంత్రి గారు అయితే ఆయన పుట్టినరోజు ప్రారంభం నుంచి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని పదిహేను రోజుల వరకు కూడా పొడి కొనసాగించమని. అంటే స్త్రీ శక్తి ఎప్పుడు కూడా బలంగా ఉండాలి భారతదేశంలో అనేది ముఖ్యంగా కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితే విశాఖపట్నంలో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేస్తూ వస్తున్నారు. ఎవరు చెప్పినా ఏది చెప్పినా కూడా ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా సంతోషమే సగం బలం అనేది అందరికీ తెలిసింది. Health is wealth. అందువల్ల ఏంటంటే దాని కొరకు అవసరమైన పద్ధతులన్నీ ప్రభుత్వం పరతన. అంటే ప్రైవేట్లో వెళ్ళాలంటే చాలా ఖరీదైపోయింది, expensive. Now the medicine has become so expensive. ఈ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెళ్ళి అన్నీ కూడా చేసుకురావాలంటే కష్టతరమైన. ఒక ఇంజక్షన్ ఇప్పుడే డాక్టర్లు గారు చెప్తున్నారు, టీబీకి అయితే ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది రెండు నెలలు. ఇవన్నీ ప్రభుత్వాల వల్లే అవుతుంది. దయచేసి మీరందరూ కూడా ఇటువంటి అన్నీ కూడా ఉపయోగపెట్టుకోవాలి. ప్రత్యేకంగా క్యాన్సర్ గురించి చెప్పాలంటేనే ఈరోజు మన శ్యామలరావు గారు ఇక్కడికి వచ్చి ఒంగోలులో ఈ జీజీహెచ్లో కూడా ప్రతి ప్రత్యేకంగా క్యాన్సర్ క్యాన్సర్ అనేది చాలా దుర్మార్గ దుర్మార్గపు జబ్బు అని తెలియకుండానే అది అందరినీ కూడా దహించి వేస్తూ ఉన్నది.
గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు ప్రారంభిస్తున్నటువంటిది దేశంలో ఆల్మోస్ట్ అంటే వన్ బిలియన్ పాపులేషన్ ఉంటే అందులో సగం and also twenty five percent of the children, అంటే seventy five percent of the పాపులేషన్స్కి వర్తించేటువంటి కార్యక్రమం ఇది. స్వస్థ నారి అంటే ఇప్పుడు మీరు స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అని చెప్పి మీరు విలేజ్లోకి వెళ్తారు. నేను మీ ముఖం వెంక చూడటం తప్ప నాకు వేరేది ఏమీ లేదు, because I don't know. అలాగమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతారు. సో ఫస్ట్ మీకు చాలామందికి దీని యొక్క అర్థం అయితే మాత్రం కంపల్సరీ మీకు తెలిసి ఉండాలి. అర్థమే ఆటోమేటిక్గా మెసేజ్ ఉంది అందులో. స్వస్థ నారి అంటే తర్వాత సశక్తి పరివారం అంటే బలమైన కుటుంబం. సో ఇంకేమి అమ్మ, ఆరోగ్యమైనటువంటి మహిళ, బలమైనటువంటి కుటుంబం. That itself is a message. నువ్వు ఆరోగ్యంగా ఉంటే నీ కుటుంబం బలంగా ఉంటుంది. So this is the message which we need to communicate to all the womens in the district.
ప్రతి మహిళకు కూడా ఇది వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి ఇది? చాలామంది ఇందాక మేయర్ గారు చెప్పినట్టు చెప్పినట్లు స్త్రీలు ఎవరు కూడా జ్వరమున్నా చెప్పరు, ఆరోగ్యం బాగోలేకపోయినా చెప్పరు, ఏమున్నా కానీ వాళ్ళకున్న సమస్య చెప్పరు. సరే పోతుందిలే అని అనుకుంటారు. తర్వాత వాళ్ళకున్న ఫైనాన్షియల్ అది తీసుకుంటారు. ఇప్పటికే పిల్లలు చదివించుకోవాలా, ఇది చేయాలా, అది చేయాలా, ఇక నాది కూడా చెప్తానా అని చెప్పేసి చాలా వాళ్ళంతా కూడా మనసులో పెట్టుకుంటుంటారు. సో ఏ రోజైతే అమ్మా నీకు ఇది ఏమీ అవసరం లేదు, ఫ్రీగా గవర్నమెంట్ మీకు అన్ని మెడిసిన్స్ ఇస్తుంది, మీకు స్క్రీనింగ్ చేస్తుంది, మీకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ చూస్తున్నా అన్నప్పుడు ఎస్ నాకు ఫ్రీగా ఉంది కాబట్టి పర్వాలేదు, నేను ఓపెన్గానే నేను చెప్పగలను అనేది వాళ్ళు చెప్తారు. రెండోది, చాలామంది స్త్రీలకి సరే నాకు ఈ సమస్య ఉందని చెప్పాలి అని అంటే కనుక మనం ఒక్కొక్కసారి అందుబాటులో ఉంటాం, ఒక్కొక్కసారి అందుబాటులో ఉండము. కానీ గవర్నమెంట్ ప్రతి విలేజ్లోనూ కూడా ఆశా వర్కర్స్ పెట్టారు, ఇంటింటికి వెళ్ళమని చెప్పేసి అన్నారు. సో మనకి ఆ లాజిస్టిక్స్ ఇష్యూస్ అయితే లేవు. సో ఎక్కడైనా అట్లాంటి ఇష్యూ ఉందంటే కనుక అది మన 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 problem, it's not the public problem. So I request all the nodal officers, all the health related incharges and supervisors, ensure that your people have been you know attended to the jobs regularly and ensure that every employee should knock the doors of each family. అప్పుడే ఇదైతే కూడా మనకి సక్సెస్ అవుతుంది. అట్ the same time మన జిల్లా కూడా మంచి జరుగుతుంది. సో దయచేసి మనకున్నటువంటి పిహెచ్సిస్ అయితేనేమి, తర్వాత యూపీహెచ్సిస్ అయితేనేమి, the village క్లినిక్లు అయితేనేమి, almost six hundred above, almost six hundred forty, six hundred fifty, yes all together six six thirty five six thirty five is a big number.
Five thirty eight plus six hundred fifty దాకా ఉన్నాయి. Yes sir, six six thirty five.
We can do miracles provided.